ఏ ఊరు నుంచి వచ్చారండి మీరు?
రాజమండ్రి.
ఆహ్, అరుణాచలం రావడం ఇది మొదటిసారండి? అంతకుముందు ఏమైనా వచ్చారా?
ఇది రెండోసారి.
ఇది రెండోసారి. అరుణాచలం రావాలని మీకు ఎందుకు అనిపించింది? ఫస్ట్ టైము. మళ్ళీ సెకండ్ టైమ్ ఎందుకొచ్చారు?
ఆయన ఆజ్ఞ, ఆయన దీవెనలు ఉంటేనే మనం ఏదైనా చేయగలం, ఎక్కడికైనా వెళ్ళగలం, ఎక్కడికైనా రావగలం.
ఓకే. అంటే ఫస్ట్ టైమ్ మీరు అరుణాచలం మాట మీరు ఎక్కడ విన్నారు? మిమ్మల్ని ఇక్కడి దాకా లాక్కొచ్చిన పదాలేంటి? ఏమైనా చదివారా? లేకపోతే ఎవరైనా చెప్పారా?
శబరిమల అయ్యప్ప స్వామి వాళ్ళు దా మాల వేసుకున్నప్పుడు అరుణాచలం వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళాం.
ఓకే.
పాపతో వచ్చాం, మాల వేసుకుని తీసుకొని వచ్చిన పాపను కూడా. పాప కూడా మాల మీద ఉంది అప్పుడు. ఇప్పుడు ఇది రెండోసారి మొత్తం ఫ్యామిలీ అంతా రావడం.
ఓకే. అంటే అప్పుడు మీరు అయ్యప్ప మాలలో వచ్చినప్పుడు గిరి ప్రదక్షిణ చేశారా?
లేదు, వచ్చి దర్శనం చేసుకొని మళ్ళీ బస్సుకి వెళ్ళిపోయాం.
ఓకే. ఉట్టి దర్శనం చేసుకొని ఓకే. అప్పుడు మీరు వచ్చినప్పటికి అను, ఇప్పటికి మీ మీలో గాని, మీ కుటుంబంలో గాని ఏమన్నా మార్పులు చూసారా?
మార్పులు ఏమీ లేదు, ఇప్పుడు ఇక మీద ఏమో జరుగుతుందేమో అని చెప్పి వచ్చాను.
ఓకే. ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి గదా! మరి అరుణాచలమే ఎందుకొచ్చారు?
అరుణాచలం శివుడి దయ, ఆయన ఏదైనా ఉంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
అంటే శివుడు ఆజ్ఞ లేనిదే
శివుడి దగ్గరికి రావాలనిపించింది అరుణాచలం ఎప్పటి నుంచి అనుకుంటుంది, ఇప్పుడు ఇన్నాళ్ళకి ఇన్నాళ్ళకి పిలుపు వచ్చింది.
ఆయన పిలుపు మాకు ఇన్నాళ్ళకి వచ్చింది, అందుకనే వచ్చాం.
ఓకే. దర్శనం చేసుకున్నారా టెంపుల్ దర్శనం?
లేదు, ఇంకా దర్శనం చేసుకోవాలి.
ఇంకా లేదు, ఈవినింగ్ గిరి ప్రదక్షిణ చేసేసి మార్నింగ్ దర్శనం
మార్నింగ్
రేపు మార్నింగు.
చేసి
Tomorrow morning.
Okay. రమణాశ్రమంకొచ్చారు కదా ఇప్పుడు. ఎలా అనిపించింది రమణాశ్రమంలో?
చాలా పీస్ఫుల్ గా ఉంది ఇక్కడైతే,
పీస్ఫుల్గా ఉంది. ఇంకా వెళ్ళాలి, ఇంకా ఏముంటుంది ఏముంటుంది అని ఇంకా ఉంది. ఎదర ఎదరికి నడిచే కొద్ది
ఎక్కడ? అంటే ఇప్పుడు కొండ ఎక్కుతున్నారు మీరు. కొండ ఎక్కేటప్పుడు స్కందాశ్రమం వస్తుంది. దాని తర్వాత విరూపాక్ష కేవు.
స్కందాశ్రమం
అట్నుంచి అటు దిగితే రమణాశ్రమం అది టెంపుల్‌కి వెళ్తారు. లేదు మళ్ళీ ఇలా వచ్చేస్తే మళ్ళీ ఇలా వచ్చేయొచ్చు.
ఇలాగే రావాలి. ఇంకా
ఓకే. మీరు రూమ్ ఎక్కడ తీసుకున్నారు?
రూము ఆశ్రమం దగ్గర, రాజగోపురం దగ్గర.
ఆ! రాజగోపురం దగ్గర. అయితే మీరు అలాగే వెళ్ళిపోవచ్చు.
స్లిప్పర్స్ ఇక్కడ ఉండిపోయిన కింద.
ఓకే. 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 అంటే గిరి ప్రదక్షిణ సాయంత్రం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా?
సాయంత్రం సిక్స్కి స్టార్ట్ చేసిన ఫైవ్ అవర్స్ గిరి దర్శనం చేసుకున్న.
ఓకే.
నైట్ టూ అయినా టూ అవర్స్ రూమ్లో స్టే అయ్యి మార్నింగ్ మార్నింగ్ టెంపుల్ దర్శనం చేసుకుని ట్రైన్.
హ్మ్. ఓకే. ఇక మీకు అరుణాచలం గురించి ఇంకేమైనా తెలుసా?
ఇంకా తెలియదు ఏమి.
ఓకే. ఏం బుక్స్ గాని, వీడియోస్ గాని ఏం చూడలేదా?
ఇంకేం చూడాలి.
చాగంటి గారి వీడియోలు గాని?
చాగంటి గారి వీడియోస్ ఎక్కువ.
అదే. అదే.
ఆయన రమ అరుణాచలం గురించి చెప్పడం, ఇక్కడికి వెళ్ళండి మీకు దర్శనం జరుగుతుంది, ఆయన దీవెన ఉంటే ఏదైనా జరుగుతుంది, అవన్నీ చూడడం వినడం.
హ్మ్. ఓకే. ఓకే.
నాకు ఎప్పటి నుంచో అరుణాచలం తీసుకురావాలి, ఫ్యామిలీని తీసుకురావాలి, వెళ్ళాలి, పిల్లల్ని తీసుకురావాలి.
ఓకే.
ఇప్పుడు ఇది జరిగింది.
ఓకే. అరుణాచలము ఆహ్, వచ్చేటప్పుడు ఏమైనా ఇబ్బందులు పడ్డారా?
లేదు, ఏం పని,
ఇబ్బంది ఏం పడలేదు,
సునాయాసంగానే జరిగిపోయింది.
అంతా బాగానే ఉంది.
చాలా హ్యాపీగా వచ్చాము అరుణాచలం అయితే.
ఓకే.
వెళ్ళడం కూడా అంత హ్యాపీగా వెళ్ళాలి ఆ దేవుడి దయ వల్ల
వెళ్తే చాలు.
ఓకే.
అది అనుకుంది.
ఓకే. ఇంకేమైనా చెప్తారా అరుణాచలం గురించి?
Arunachalam so excellent story, beautiful place.
okay.
మళ్ళీ మళ్ళీ రావాలనిపించే ఊరు.
హ్మ్.
నెక్స్ట్ టైం మళ్ళీ
కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం తప్ప అన్నీ కూడా బాగానే ఉంటాయి.
ఓకే.
నెక్స్ట్ టైం మళ్ళీ రావాలని అనుకుంటున్నాం కంపల్సరీ.
మా అమ్మగారు తీసుకుని రావాలి.
ఆ! ఓకే. సరే అండి.
Thank you.
ఆ!